వారికి జిల్లా బాధ్యతలు ఇచ్చేటటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది మీ అందరికీ తెలుసు ఏ సమాజంలో అయినా ఒక చిన్న చేంజ్ రావాలంటే కూడా ఆ చేంజ్ దగ్గర యూత ప్రారంభమవుతుంది వారి మైండ్ లో ఒక ఆలోచన వచ్చిందంటే సమాజాన్ని మార్చేంత వరకు కూడా వారు వదిలిపెట్టకుండా పనిచేస్తారు ఇవాళ తెలంగాణ ఉద్యమం సక్సెస్ అయినా ఆనాడు ఇండియాకి స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన ఇండిపెండెన్స్ మూవ్మెంట్ సక్సెస్ అయినా యువత పాత్ర లేని సమాజంలో ఎప్పుడు కూడా మార్పు రాలేదు ఫ్యూచర్ లో కూడా తెలంగాణలో ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని మనం స్థాపించాలనుకుంటున్నాం అందరికి మంచి ఫలితాలు వచ్చే విధంగా సమాజాన్ని దాంట్లో యూత్ అందరి పార్టిసిపేషన్ కూడా ఉండే విధంగా అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాం మరి ఇచ్చినటువంటి బాధ్యతని కష్టపడి చక్కగా పనిచేయాలని జాగృతి సంస్థకు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చే విధంగా పనిచేయాలని కూడా మేమందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా థ్యాంక్ యూ జై